పిల్లల్లో ఆధ్యాత్మికత ఇలా? బాల్యంలో నేర్చుకునే ప్రతి అంశము పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దుతుంది. అందుకే పిల్లల మానసిక వికాసాన్ని దృష్టిలో ఉంచుకుని తల్లిదండ్రులు తొలి పాఠాలు నేర్పించాల్సి ఉంటుంది. ఆత్మాభిమానం, ఆత్మవిశ్వాసం, సానుకూల దృక్పథంతో పాటు ఆధ్యాత్మిక భావనలు అలవడేలా పిల్లలకు మార్గనిర్దేశం చేయాలి. వయసుతో పాటు వ్యక్తిత్వం వికసించే విధంగా పిల్లలకు ఆధ్యాత్మికతను ఎలా పరిచయం చేయాలో తెలుసుకుందాం. కృతజ్ఞతలు చెప్పడం. భగవంతునికి, ప్రకృతికి ధన్యవాదాలు చెప్పడం అనేది అద్భుతమైన ఆధ్యాత్మిక భావన. పిల్లలకు ప్రతిరోజు సూర్యోదయానికి ఎదురుగా నిలబడి కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించడం అలవాటు చేయండి. ఇదే వారిలో సానుకూల దృక్పథాన్ని, నూతనోత్సాహాన్ని పెంచుతుంది. నిరాశను తొలగిస్తుంది. భోజనానికి ముందు భగవంతుని స్మరించడం నేర్పించండి. దీనివలన పిల్లలకు ప్రకృతి శక్తి అవగతమవుతుంది. పెంపుడు జంతువులు చూపే ప్రేమకు విధేయంగా ఉండమని చెప్పండి. మనసులోని కృతజ్ఞతాభావం జీవితాన్ని ఎలా సంతోషమయం చేస్తుందో పిల్లలకు వివరించండి. దయతో ఉండటం. సృష్టిలో ప్రతి ప్రాణి పట్ల దయతో వ్యవహరించాలని పిల్లలకు చెప్పండి. భగవంతుని దయాగుణాన్ని చిన్న కథల రూపంలో వివరించండి. ఇవి పిల్లల మనసులో చెరగని ముద్ర వేస్తాయి. మెల్లగా ఆచరణలో పెట్టే ప్రయత్నం ఆరంభిస్తారు. పాఠశాలలో పేద పిల్లలకు సహాయం చేయడం, పుస్తకాలు పంచుకోవడం, కలిసి ఆడుకోవడం లాంటివి అలవర్చుకుంటారు. వృద్ధులు, వికలాంగులకు అవసరమైన సహాయం అందించడంలో వెనుకాడకూడదని పిల్లలకు చెప్పండి. దీనితో పిల్లలు సరైన వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. ధ్యానం చేయటం. ప్రస్తుతం పిల్లల్లో ఏకాగ్రత లోపిస్తోంది. చేస్తున్న పని మీద పూర్తిగా దృష్టి పెట్టలేకపోతున్నారు. దీనికి పరిష్కారంగా పిల్లలకు ఉదయం లేదంటే సాయంత్రం అరగంట ధ్యానం చేయటం నేర్పించండి. వేగంగా శ్వాస తీసుకోవటం, మెల్లగా శ్వాస వదలడం వంటివి సాధన చేయించండి. ఇష్టదైవాన్ని తలుచుకోవడం, ప్రశాంతమైన వాతావరణంలో వీచే చల్లని గాలిని అనుభూతి చెందడం, పక్షుల అరుపులు వినడం, పూల సువాసనలు గ్రహించడం ద్వారా ప్రకృతిలో విహరించడాన్ని నేర్పించండి. ధ్యానం వల్ల మనసు, మెదడు విశ్రాంతి పొందుతాయి. జ్ఞాపక శక్తి, ఏకాగ్రత పెరుగుతాయి. క్షమించడం. క్షమకు మించిన ఆధ్యాత్మిక భావన లేదు. క్షమించే మనసుకి భగవంతుని సహకారం ఉంటుందని పిల్లలకు చెప్పండి. దీనికి ఉదాహరణగా పురాణాలు, ఇతిహాసాల్లోని చిన్న కథలు చెప్పండి. కోపం, పగల కారణంగా మనసులో బరువు పెరుగుతుంది. దీనివల్ల పెదవులపై చిరునవ్వు, కళ్ళల్లో ప్రశాంతత కరువవుతాయి. తప్పు చేసినప్పుడు క్షమాపణ కోరడం, తప్పు చేసిన వారిని క్షమించడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుందని పిల్లలకు వివరించండి. ఈ గుణం పిల్లలను అందరిలో ఉన్నతంగా నిలుపుతుంది. సేవ చేయడం. మానవ సేవే మాధవ సేవ అని పిల్లలకు చెప్పండి. బాధలో ఉన్న వారిని ఓదార్చడం నేర్పించండి. స్నేహితులకు లేదా పక్కింటి వారికి కష్టం వచ్చిందని తెలిస్తే తన వంతు సహాయం చేసేలా ప్రోత్సహించండి. దీనివల్ల సంబంధాలు బలపరుచుకుంటూ ముందుకు సాగడం పిల్లలకు అర్థమవుతుంది. పాఠశాల, గుడి ప్రాంగణాలను పిల్లల చేత శుభ్రం చేయించండి. వారికి సేవాభావం అలవడుతుంది. పిల్లల పుట్టినరోజున అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలకు వెళ్ళి అక్కడి వారితో గడపడాన్ని పరిచయం చేయండి. దీనివల్ల పిల్లలకు జీవితం విలువ, భగవంతుని తత్వం అర్థమవుతాయి. భక్తితో ఉండటం. భక్తి భావన అనేది వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దుతుంది. పిల్లలు సాధారణంగా దేవుడి గురించి, అలాగే ఈ ప్రపంచం, జీవితం గురించి రకరకాల ప్రశ్నలు అడుగుతుంటారు. వాటన్నింటినీ క్లుప్తంగా వారికి అర్థమయ్యే రీతిలో సమాధానాలు చెప్పండి. భగవంతుని రూపాలు, మన పండుగలు, సాంప్రదాయాలు, భగవద్గీత ప్రాముఖ్యం, పురాణాల విశిష్టత గురించి వివరించి చెప్పండి. దీనివల్ల పిల్లలు కష్టపడి సాధించుకోవటం, సమస్యలకు పరిష్కారాలు వెతుక్కోవడం, సమాజ శ్రేయస్సుకు పాటుపడటం వంటివి నేర్చుకుంటారు.